కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ఎంతసేపు విమర్శలు ఎంతసేపు కుస్తీ ఫైటింగ్ పోవడం తప్పితే వాళ్ళు డెవలప్మెంట్ అనేది ఏమీ లేదు గతంలో ఉన్న బిఆర్ఎస్ పార్టీ కూడా అంతే స్కాములు పెద్ద కుంభకోణాలు భూ కబ్జాలు ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ కి మబ్బు చూపుతున్నారు రాబోయే తరంలో అందరు కూడా ఇవాళ ఎనిమిది నుంచి ఒకటి నుంచి ఎనిమిదికి వచ్చినాం ఎనిమిది నుంచి ఎనభై సీట్లు రాబోయే ఇరవై నాలుగులో మళ్ళా రాబోయే ఇరవై తొమ్మిదిలో మేమే ప్రభుత్వం ఫామ్ చేస్తున్నాం బీజేపీ ఎందుకు ఎందుకు గెలవాలంటే దేశంలో శాంతి భద్రతలు కావచ్చు దేశంలో దేశవ్యాప్తంగా ఆయన చేస్తున్న మోడీ అభివృద్ధి కావచ్చు గరీబ్ల గురించి చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు మోదీ చేసిన పదేళ్ల పరిపాలన దేశం ఇప్పుడు ప్రపంచ ప్రపంచ దేశాలు కూడా మోదీ వైపుతో అయితే మొబ్బు చెప్తుందో అదే విధంగా అదే ఒక మోదీ యొక్క గెలుపు నేను కూడా రాహుల్ గాంధీ రాహుల్ గాంధీతో అయ్యేది రాహుల్ గాంధీ ఇండియా కుటమిలా రాహుల్ గాంధీ పెట్టిన ఇండియా కుటమిలా అందరూ రాహుల్ కి చేతులు చేతులు జోడో భారత్ జోడో చేతులని భారత్ జోడో అని పైకెత్త చేతులు ఇప్పుడు రాహుల్ గాంధీ అదే చేతులు బిగ్ బాస్ పల్లె ప్రశాంత్ ఎత్తినట్టు ఎత్తిరు ఇప్పుడు అదే విధంగా ఏదైతే వేరే బిగ్ బాస్ లోడి దింపుతారో అదే విధంగా దింపేస్తారు అది రాహుల్ గాంధీ పరిస్థితి దేశంలో రాహుల్ గాంధీ తోటి అయ్యేది ఏం లేదు రాహుల్ గాంధీ అయితే ఆయన దేశం ఒక్క నిమిషం అన్న రాహుల్ గాంధీ అయితే ఆయన కుటుంబం బాగుపడుతుంది మోడీతోనైతే నూట నలభై కుటుంబాలు నూట నలభై ఒక్క కోట్ల కుటుంబాలు బాగుపడతాయి అది మోడీకున్న దమ్ము ధైర్యం సత్తా ఇక రానున్న బీజేపీ రానున్న పార్లమెంటు ఎల్బి మల్కాజ్గిరి కావచ్చు కంపల్సరీ మల్కాజ్ ఇతరుల పదిహేడు స్థానాలు కావచ్చు పదిహేడు పదిహేడు ఫస్ట్ లీడింగ్ లో బీజేపీ ఉంటది రెండు లో గెలవబోతున్నాడు రాసి పెట్టుకోవచ్చు ఏదైతే ఇవాళ రేవంత్ రెడ్డికి పునర్జన్మని రాజకీయంగా ప్రవేశించిన ఇదే మల్కాజ్గిరికి ఏం చేసిండు రేవంత్ రెడ్డి ఏం చేయలేదు మల్కాజ్గిరికి రేవంత్ రెడ్డి చేసింది అంటూ సున్నా ఎంత తప్పితే పార్లమెంట్ లో ఎప్పుడు నేను ముప్పై ఏడు లక్షల ముప్పై ముప్పై రెండు ముప్పై రెండు లక్షల ఓటర్లున్నా నా జనాభా అత్యంత పెద్ద కాన్సెన్సీ అని చెప్పిండు మల్కాజ్గిరి అని పార్లమెంట్ అంతే తప్ప రేవంత్ రెడ్డి మల్కాజ్ చేసింది ఏమీ లేదు గుండు మొత్తానికి అయితే సెంటర్ లో మోడీ మోదీ